నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు ఉసిరికాయ అన్నమండి. ఈ ఉసిరికాయలో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాల్షియము, ఐరన్ ఇవి బాగున్నాయండి. రోగ నిరోధక శక్తిని ఇది పెంచుతుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. సో వీడియోలోకి వెళ్దామండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ ఉసిరికాయల్ని రాళ్ళు ఉప్పు వేసి బాగా 2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఆ నల్లగా ఉండేదంతా తీసేసి బాగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. గింజలు సపరేట్ చేశాను చూడండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని మిక్సీకి వేసుకోవాలండి. ఇది కొంచెము ఒగరుగా ఉంటుంది కాబట్టి దీనిలో కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. రైస్కి బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. కారం ఉండాలి కాబట్టి ఒక 2 పచ్చిమిరపకాయలు 3 వేస్తున్నాను. ఇలా మిక్సీకి వేసిన దాన్ని వేయించుకోవాలి మనం. జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుందండి ఇది. కిడ్నీ ఆరోగ్యానికి సహాయపడుతుంది. దీనిలో పీచు పదార్థము ఎక్కువగా ఉంటుంది. మనము ఏ రకంగానైనా ఉసిరికాయని తీసుకోవచ్చు. చాలామంది ఎండబెట్టి తింటారు, అలా తిన్నా కూడా మంచిది. దీనిలో సి విటమిను చాలా రిచ్గా ఉంది కాబట్టి తప్పకుండా మనము ఉసిరిని వాడాల్సిందేనండి. స్టవ్ వెలిగించి పెనం వేడైన తర్వాత ఇలా పోపులన్నీ మనము పెట్టుకోవాలి. కరివేపాకు మనం అప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీనిలో వేస్తున్నాం. వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా ఇలా వేయించాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. అంతే, ఉసిరికాయ అన్నంకి రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి ఇలా మనము అన్ని రకాలుగా మనము ఉసిరిని తీసుకుందామండి. దీనిలో 12 ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం చేయడం, ఉసిరిని మనము ఎక్కువగా వాడుదాం.
చూడండి, లెమన్ రైస్ లాగా వచ్చింది. కొంచెం పులిహోర లాగా ఉండాలని కొద్దిగా చింతపండు వేసాము. చాలా బాగా వచ్చింది అన్నం. ఓకే అండి, మీరు ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి.